దేవుడు ఏమన్నాడు? నిన్ను ఒక్కడనే నేను ఆశీర్వదిస్తానన్నాడు. పదమూడవ అధ్యాయము ఆదికాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగో వచనం. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న దిట్టునకు చూడు, తూర్పు తట్టు పడమర తట్టును చూడుము, నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీ సంతానమునకును నీకు సదాకాలం పెట్టమనే దేవుడు కోరాడు. ఏంటిని ఆ విగ్రహాలను అంతటిని విడిచిపెట్టి నీవు నన్ను వెంబడించు, నా యందు విశ్వాసం ఉంచు, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, నేను నిన్ను విడిచిపెట్టను. ఎంత ఆశీర్వదిస్తానంటే నీ పక్షంగా ఎవరు మాట్లాడినా ఆశీర్వాదం వచ్చిన పలికిన వారిని ఆశీర్వదిస్తాను. నిన్ను ఎవరైనా ఒక మాట అంటే కనుక నేను నేను వాడిని ఏం చేస్తానన్నాడు. ఇంత గొప్ప దేవుడు, ప్రేమగల దేవుడు మనం కలిగి ఉన్నాము. రెండవది విగ్రహము నీ జీవితంలో ఉంది. కొంతమంది ఆ సెల్ ఫోన్ అనేటువంటిది విగ్రహం. ఉదయాన్నే లేచి దానికి దండం పెట్టుకోవాలి, దానికి పూజ చేస్తే కానీ బయటికి రారాళ్ళు కదా. దాని తర్వాత చచ్చిపోదాం త్వరగా, పోదాం త్వరగా. మనము ఆశీర్వదించబడపోవటానికి కారణము విగ్రహారాధన చంపలేకపోతున్నాం, దానిని మనం పోషిస్తున్నాం, దానిని మనం ఇంకనూ కొనసాగిస్తున్నాం, దానికి ఇవ్వాల్సిన స్థానం ఇస్తున్నాం. కాబట్టి దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడతలేదు, దేవుడిని ఆశీర్వదించబడటానికి ఇష్టపడట్లేదు. ప్రతి దినం ఉదయం దేవుని ముఖ దర్శనం చేసుకోవాలి, దేవునితో నీవు మాట్లాడాలి, ఒక ఒడంబడిక చేసుకోవాలి. ఈరోజు ప్రభువా నీ చిత్తం లేకుండా నన్ను ఎక్కడికి కూడా నడిపించొద్దు. ఈరోజు నీ చిత్తం లేకుండా నా నోట్లో ఏ విధమైన మరి దుర్భాషలు నా నోట్లో నుంచి రాకూడదు. ఈరోజు నీ చిత్తం లేకుండా నన్ను ఏ విధమైన పనులు నన్ను చేయనివ్వద్దు. ఎందుకంటే ఈ లోకంలో ఉన్నటువంటి సైతానుగాడు అపవాది ఏం చేస్తున్నాడంటే ఏదో విగ్రహాన్ని చూపిస్తున్నాడు. చూస్తారా, బయట అందరూ చూస్తున్నారు కదా, ఆ విగ్రహాలు పెట్టుకొని వారు చేసేటువంటి పనులు ఎలా ఉన్నాయి, ఎంత గుడ్డివారు, ఎంత అమాయకులు. అటువంటి విగ్రహాన్ని దేవుడు విడిచిపెట్టి రమ్మంటే అబ్రహాము లోతును వెంబడించి ఆ మొట్టమొదటిగా లోతు కవర్ చేసుకోవడానికి, పాపము నీ జీవితంలో నీవు కవర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నావు. ఆ ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనం, ముప్పై రెండవ కీర్తన ఐదవ వచనం. నా దోషములు కప్పుకొనక నీ ఎదుట నా పాపమును ఒప్పుకొంటిని, యెహోవా సన్నిధిని నా అతిక్రమములు ఒప్పుకొందును అనుకుంటుని, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. నీ పాపమును నీ దోషమును నువ్వు కప్పుకొనక ఏం చేయాలి? దాన్ని ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దానిని ఒప్పుకొని విడిచిపెట్టాలి. ఇక్కడ అన్నాడు కొలస్సీ మూడు ఐదులో చంపివేయుడి అన్నాడు. ఇంకా సజీవంగా మన హృదయాల్లో ఈ విగ్రహారాధన ఉన్నదేమో. ఈ రాత్రి ఆ దేవుడు నీతో మాట్లాడటానికి ఇష్టపడటం లేదు.
నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడట్లేదు. ఇది ఒక అడ్డుబండగా నీ జీవితంలో ఉంది. నీ మార్గాలు సరళం అవ్వట్లేదు. నువ్వు అనుకున్న చాలా కాలంగా, ప్రభా ఆ దినం ఆ వాగ్దానాలు ఇచ్చావు, ఆ వాగ్దానాలు ఈ రోజుకి నెరవేర్చబడి ఏమైపోయినాయి? ఎప్పుడైనా అడిగావా దేవుణ్ణి? ఒకటో తారీఖు వాగ్దానం తీసుకున్నావు, సంవత్సరం అంతా అడిగావా? నేను అడుగుతూ ఉంటాను దేవుణ్ణి, పలానా రోజు నాకు ఆ వాగ్దానం ఇచ్చావు, అది ఎప్పుడు నెరవేర్చావు? ఇటువంటి అవగాహన నీకుందా? మూడోది, లోతు శాపానికి సాదృశ్యంగా ఉన్నాడు. శాపము నీ జీవితంలో ఉన్నంత కాలము నీవు ఆశీర్వదించా. శాపము నీ నీ అడ్డులను, నీ తలుపులు మూస్తుంది. నీ యొక్క బంధకాలు, నీ మార్గాలకు బంధ.